కరకరలాడే చెక్కలు పచ్చికారం వేసి చేసుకుందామా అండి. దానికోసం బియ్యపిండి ఆడించుకొని రెడీ పెట్టుకోవాలి. పచ్చికారం కోసం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు మిక్సీ జార్లో వేసి దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ కారాన్ని బట్టి బియ్యపిండిని క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు తీసుకోవాలి. తర్వాత బియ్యపిండి తీసుకొని కిలో బియ్యపిండికి వంద గ్రాములు పచ్చనగపప్పు ముందే నానబెట్టుకొని ఉంచుకోవాలి. బియ్యపిండిలో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, దాంతోపాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అన్నా వేసుకోవచ్చండి. ఇక్కడ మేము వెన్నపూస వేస్తున్నాము. వెన్నపూస కూడా వేశాక పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. వెన్నపూస పిండంతా మంచిగా కలిసేలా కలుపుకోకపోతే వెన్నపూస ముద్దలాగా ఒకే చోట ఉంటుంది. కొంచెం కలుపుకున్నాక అందులో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్లు కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండి తడి ఆరిపోకుండా ఉండటం కోసం ఏదైనా బేషన్ కానీ లేకపోతే తడి టవల్ కానీ కప్పేయాలి. ఇలాగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా అంటే చిన్న చిన్న ఉండల్లా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పూరీ ప్రెస్తో వాటిని చెక్కల్లాగా నొక్కుకోవాలన్నమాట. అలా నొక్కుకున్న చెక్కలన్నిటినీ బాగా కాగిన వేడి నూనెలో వేసి మంచిగా అటు ఇటు కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, వేడి నూనెలో వేయగానే చెక్కలు పొంగుతూ పైకి తేలుతున్నాయి కదా. అలా పొంగుతూ ఉంటే చెక్కలు గుల్లగా కరకరలాడుతూ వస్తాయని అర్థం అనమాట. ఇలాగా మనం ఎన్ని చెక్కలు కావాలనుకుంటే అన్నిటిని ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ పచ్చి కారం బదులు అంటే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ బదులు కారం వేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు బదులు పెసరపప్పు వేసుకోవచ్చు. వెన్నపూస లేదనుకోండి నూనె కానీ అంటే వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని చేసుకోవచ్చు. చెక్కలు కరకరలాడుతూ గుల్లగా రావాలంటే వెన్నపూస కానీ వేడి నూనె కానీ నెయ్యి కానీ వెయ్యాలండి. అలా వేస్తేనే చెక్కలు టేస్ట్.